బాబు
సార్ మీరు అందరూ ఇవ్వండి. అది తింటుంది నెమ్మదిగా అలా వారంటీ బిస్కెట్ బిస్కెట్
ఇదిగోండి.
పొట్నూరు దుర్గాదేవి వెంకట్, మీనాసం అధ్యక్షులు, మీనాసం స్వచ్ఛంద సేవా సంఘం, పిఠాపురం. మేము గత ఐదు సంవత్సరాల నుంచి కూడా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నామండి మీనేస్తం తరఫున. ఈ రోజున పిఠాపురం పట్టణంలో ఉన్నటువంటి యానాదుల కాలనీ మా మొంథా తుఫాను సందర్భంగా ముంపుకు గురైంది. ఇక్కడ దాదాపు ఒక ముప్పై కుటుంబాలు ఈ వరదల్లో కొంచెం చాలా బీభత్సకరమైన వాతావరణం నెలకొని ఉండడంతో నాకు ఈ విషయం తెలియజేసిన ఈ ఈ వాస్తవ్యుల ద్వారా ఆ విషయం తెలియ తెలిసింది. మాకు మీనేస్తం తరఫున సహాయ కార్యక్రమాలు మీ వంతుగా ఏదైనా చేయండి అమ్మా అని చెప్పేసి మాకు తెలియజేయగా మేము ఈరోజు ఇక్కడ సందర్శించడం జరిగింది. వీళ్ళు చెప్పినట్టుగానే ఈ ఏరియా అంతా కూడా తుఫాను బారిన చాలా పడిందండి. ఇంచుమించుగా చాలా లోతుగా మునిగింది ఏరియా అంతా. ఉదయం అయితే చాలా బీభత్సకరమైన వాతావరణం ఉంది. అయితే వీళ్ళందరికీ ఈ ముప్పై కుటుంబాలకి కూడా మీనేస్తం తరఫున ఈ రోజున మేము బిస్కెట్లు, అదేవిధంగా ఫ్రూట్స్, వీళ్ళకి భోజనం కూడా తీసుకొని వచ్చాము. అదే విధంగా టిఫిన్ కూడా తీసుకొచ్చామండి. ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా మీనేస్తం తరఫున చిన్న సహాయ కార్యక్రమం ఈ రోజున చేయడం జరిగింది. మా మీనేస్తం సభ్యులు అందరూ కూడా సహకరించి దీనికి ఎంతగానో తోడ్పాటు అందించారు. ప్రతి ఒక్కరికి ఈ సహాయ కార్యక్రమంకి సహాయం అందించిన ప్రతి ఒక్కరికి కూడా మీనేస్తం తరఫున పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమాల్లో అంటే ఎవరికైనా సహాయం చేశాము అంటే ఇలాంటి పరిస్థితుల్లోనే చేయాలండి. ఎందుకంటే ఇంట్లో నుంచి బయటికి రాలేని పరిస్థితి, బయటకు వచ్చినా వండుకోలేని పరిస్థితి, వండుకుందామన్నా ఏమి లేని పరిస్థితి, ఒక ఉద్యోగానికి వెళ్ళాలన్నా చిన్న ఉపాధికి వెళ్దామన్నా బయ లోపల నుంచి బయటకు వస్తేనే ఒక రూపాయి తెచ్చుకునే పరిస్థితి ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో లేని ఈ ప్రజలకి ఈరోజు మీనేస్తం తరఫున సహాయం అందించినందుకు మేము చాలా ఆనందిస్తున్నాము. ఇలాంటి సహాయ కార్యక్రమాలు మీనేస్తం తరఫున త్వరలో ముందు ముందు మరింత ఎక్కువగా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ, ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా మీనేస్తం తరఫున మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉంటున్నాము. అందరికీ కూడా thank you అండి.